తాండూరు పట్టణంలోని కట్టమైసమ్మ అమ్మవారి మూలవిరాట్ కు కేజీ వెండి కిరీటం అందజేస్తానని అత్యంత మహిమాన్వితురాలు కట్టమైసమ్మ తల్లి అని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వర్త్య విఠల్ నాయక్ పేర్కొన్నారు. గురువారం తాండూరు పట్టణం ఆదర్శ నగర్లో కొలువుదీరిన కట్టమైసమ్మ ఆలయంలో అమావాస్యను పురస్కరించుకుని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆలయ కమిటీ అధ్యక్షులు వర్త్య విఠల్ నాయక్ కమిటీ సభ్యులతో కలిసి ఆలయంలో కొలువైన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్నారు.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్వేతవస్త్రధారి సర్వవ్యాపి చంద్రకాంతితో ఓం జయ భవాని మాతా. హిందూ జాతి సబ్ మిల్కర్ यहाँ संकल्प करे, मैया यहाँ संकल्प करे। भक्ति भाव हो मन में, भक्ति भाव हो मन में।
మొత్తం ఆకులాగా చేసిండు. దీనికి ప్లాస్టిక్ ఏమవుతుందో అది కూడా కెమికల్ నుంచి చేసిండు. కానీ అది నీకేమి
అమరేనా
అంటే ఎస్వీఎస్ ఇండస్ట్రీ
అమరేనా?
చేస్తున్నాం, సంతోషించాలి. మళ్ళీ సరే, మళ్ళీ పెద్దది పెడదాం. షేక్ చేయగలిగితే ఇంకోటి.
భోజనాలు చాలానే అయిపోయింది అయిపోయింది.
అమ్మ ఆదర్శ్ నగర్ పాతకుంటలో వెలిసిన అమ్మవారికి ప్రతి నెల అమావాస్య రోజు పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈసారి పంతొమ్మిదవ నెలలో అన్నదాన కార్యక్రమం చేపట్టబడింది. కావున భక్తులందరూ వచ్చి అధిక సంఖ్యలో అమ్మవారిని మొక్కి తీర్థ ప్రసాదాలు తీసుకోగలరని శ్రీ కట్టమైసమ్మ దేవాలయం తరఫు నుంచి మేము కోరుకుంటున్నాం.
అమావాస్య కూడా చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది. దాతలు కూడా ఎప్పుడు లేని విధంగా ముందుకు వచ్చి వాళ్ళకు తోచిన సాయం చేస్తారు. దానికి ప్రత్యేకంగా దాతలకు ధన్యవాదాలు. ఈ మన దీపక్ కుమార్ బాలా కూడా ఇప్పటికీ రెండోసారి బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఎంతోమంది గుడికి పోవడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. శ్రీ మాతా కట్టమైసమ్మకు.
దత్త ఈరోజు తాండూరు పట్టణంలోని ఆదర్శ నగర్ పాతకుంట కట్టమైసమ్మ ఈరోజు గురువారం నాడు, గురువారం అనేది సంవత్సరం లోపల రెండు సార్లు వస్తుంది అమాసలు. దాంట్లో మొదటిసారి గురువారం అమాస చాలా పవిత్రమైన అమాస, చాలా పెద్ద అమాస. కాబట్టి ఈరోజు తాండూరు పట్టణంలో కూడా మరి దినం దినంగా వెలిసిన మన కట్టమైసమ్మ, మరి మనం ఎవరు కూడా ఎవరికి ఎంత డబ్బు ఇచ్చినా వద్దని చెప్ వద్దు అని ఎవరు కూడా చెప్పరు. కానీ ఒక పూట అన్నం పెడితే వాళ్ళు ఎంతోసారి యాద చేస్తారు. కాబట్టి మరి అన్నం మించింది ధనం ఏం లేదు. కాబట్టి అతను మరి ఎవరు ఉండే ఉంటే కూడా ఇక్కడ ప్రకాష్ కానీ మన వేణు కానీ అందరూ ఉంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఎవరైనా అన్నదానం చేస్తామంటే కూడా మరి ఇక్కడ ప్రకాష్ ఉంటారు, నరసింహ ఉంటారు, మేము కూడా ఉంటాం కాబట్టి చేయొచ్చు. దాంతోపాటు మరి ఇక్కడ మొన్న కూడా దొంగతనం జరిగింది. ఇక్కడ మరి అమ్మవారి పుస్తకాలు ఎత్తుకుపోవడం జరిగింది. మా విషయాన్ని కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. దయచేసి ఒకటే ఏంటంటే మరి ఇక్కడ ఏదైతే మన కట్టమైసమ్మ మరి దినదినంగా అభివృద్ధి చెందుందో మరి చాలామంది దొంగలు కూడా కన్ను పడ్డారు. కాబట్టి పోలీసు వ్యవస్థకు మనవి చేస్తున్నాము, ఇక్కడ కొద్దిగా ఎక్కువ బందోబస్తు చేయాలి. ఎందుకంటే మొన్ననే అమ్మవారి మరి ఎంతో పవిత్రమైన పుస్తకాలు తెంపుకొని పోయారు, మరి నగదు కూడా ఎత్తుకొని పోయారు. కాబట్టి మరి ఇక్కడ ఉన్న తాండూరు సిఐ కానీ ఎస్ఐ కానీ ఒకటే మనవి చేస్తున్నాము, త్వరలో కూడా వాళ్ళ దొంగలు కూడా పట్టుకోవాలి. మరి పట్టుకుంటే కూడా మా ఆ దొంగలకు పట్టుకుంటే కూడా మా తరఫున కూడా వాళ్ళకు బహుమతిగా మేము ఇస్తాం. కాబట్టి మరి గతంలో కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయడానికి పోలీస్ స్టేషన్కు నేను వన్ లాక్ ఇచ్చిన, ఇప్పుడు కూడా దొంగలు పట్టుకుంటే కూడా వాళ్ళకి యాభై ఒక వెయ్యి నేను ఇస్తాను. కాబట్టి ఇంకొకసారి దొంగ కూడా అట్లా కావద్దు. కాబట్టి మరి పోలీస్ డిపార్ట్మెంట్కు మనవి చేస్తున్నాము, త్వరలో కూడా దొంగ దొంగకు పట్టుకోవాలి. కాబట్టి మరి అందరూ కూడా సంతో సుఖ సంతోషం అనుకొని అమ్మవారి తీర్థపదం తిని మరి భోజనాలు చేసి అందరు పోవాలి. రాబోయే రోజుల్లో కూడా అమ్మ ఇక్కడ పెద్ద ఎత్తున పవిత్రమైన జాతరలా కూడా ఏర్పాటు చేయబోతున్నాము. మరి ఇక్కడ పెయింట్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేసినాము. పెయింట్తో పాటు తర్వాత కూడా ఈ పెయింట్ అయినాక కూడా అమ్మవారి కూడా ఒక కిల్లా ఎండితోని మన ఒక అమ్మకు కిరీటం చేపిస్తాం. కాబట్టి త్వరలో కూడా జూలైలో పెద్ద జాతర అవుతుంది కాబట్టి ఆ జాతరకి ఇప్పుడే స్టార్ట్ అయిన ఏర్పాటు స్టార్ట్ అయింది. కాబట్టి ఎవరన్నా కూడా మేము కూడా అన్నదానం చేస్తామంటే వాళ్ళ తోటి కాడికి బియ్యమో నూనెనో మరి వాటర్ కానీ ఇస్తరాకులు కానీ ఏమి ఇచ్చినా అది ధనం లాగానే అవుతుంది. నువ్వు ధనం ఎంత ఇచ్చినా కూడా అది కాదని. కాబట్టి ఈ వస్తు రూపంలో కూడా మీరు ఖచ్చితంగా భక్తులు మీరు ఇయ్యాలని కోరుకుంటూ మరి అందరూ కూడా మాత ఆశ్రమం తీసుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై కట్టమైసమ్మ.